రండి అమ్మా రండి. Thank you so much. Thank you madam. కొంచెం ఫాస్ట్ గా స్టేజ్ దగ్గరికి వచ్చేసేయండి మీ కిడ్స్ కి గిఫ్ట్స్ ప్రజెంట్ చేయడం కోసం. ఖచ్చితంగా మేడం, ఈ గేమ్ కంప్లీట్ కాగానే సోలో పర్ఫార్మెన్స్ చేస్తాను, ఒక్క five minutes. And ఇవే thank you so much. And Kshatriya family members get together పార్టీకి అటెండ్ అయినటువంటి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా మరొకసారి హార్ట్లీ welcome తెలియజేస్తున్నా. దీని తర్వాత గేమ్స్ ఉన్నాయండి, గేమ్స్ లో పార్టిసిపేట్ చేయడానికి రెడీగా ఉండండి. స్ట్రా గేమ్ అండ్ అలాగే ప్లాస్టిక్ గ్లాసులతో స్మాల్ గేమ్ కూడా ఉంది. ఆ గేమ్ ఎలా ఆడాలన్నది మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాము. నెక్స్ట్ ఆడడానికి రెడీగా ఉండండి. మేడం వచ్చారు పిల్లల కంటే మీరందరూ సంతూర్ మమ్మీలా? ఇది ఎలా జరిగింది? ఇందాక పిల్లలు ఎక్కువగా కనపడ్డారు, ఇప్పుడు ఏమైంది? ఏం పర్లేదు, మీ మమ్మీ కనిపించకపోతే అక్కడ మీకు నచ్చిన ఆంటీని ఎవరో ఒకరు తీసుకొని రండి. ఆ ఆంటీ అంటే మళ్ళీ ఫీల్ అవుతారు అనుకుంటా. ఎవడు అడిగేటరా నిన్ను? ఓకే మేడం రెడీయా? కొంచెం ఇలా మూవ్ అవ్వండి, కొంచెం ఇలా మూవ్ అవ్వండి. గురుగారు మీరు రెడీయా? ఆయుధాలు ఇవ్వలేదు మీరు నాకు. ఓకే మేడం, పిల్లలు ఎక్కువ ఉన్నారు, మదర్లు తక్కువగా ఉన్నారు, తేడా కొడుతుంది నాకు. ఏంటి మేడం సపోర్ట్ చేయడానికి వచ్చేసారా పక్క వాళ్ళ పిల్లలు కూడా? నిజమేనా? ఏంటి మేడం ఏం నమ్మబుద్ధి కావట్లేదు నాకు. ఓకే మరి కొంచెం వెనక్కి ఉండండి. ఎవరొకరు తీసుకురా అంటే నానమ్మని తీసుకుని వచ్చావా? మా తల్లే. Thank you. ఇప్పుడు మ్యాటర్ ఏంటంటే మీరు ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ ఏముంది, ఆల్రెడీ మీరు అందరూ విన్నర్స్. మీకు గిఫ్ట్స్ ప్రజెంట్ చేయడం కోసం మీ మదర్స్ని పిలిచాను కదా. స్టార్టింగ్ ఎవరు మదర్ని తీసుకొచ్చారు పైకి? ఇలా చెప్తే నేనే అంటాను, నేను కూడా, నాకు అర్థమైంది. ఇప్పుడు మ్యాటర్ ఏంటంటే మేడం మీరు ఎక్కడున్నారో స్టాండింగ్లో అలాగే నిలబడి ఉండండి. కిడ్స్ అందరూ మీ మమ్మీస్ బ్యాక్ సైడ్కి వెళ్ళండి. మీరు స్టేజ్ దిక్కు కిందకి వెళ్ళినా నాకేం ఇబ్బంది లేదు. కంగారు పడకండి మేడం, ఆట ఆడి ఈసోడి పర్ఫార్మెన్స్ ఏముండదు. కొంచెం వెనక్కి. ఎవరు లేరా? ఇట్రా నేనున్నాను నీకు. ఏ అది కాదు, ఇట్రా మాట చెప్తా. ఇక్కడ చూడు, చాలా మంది ఉన్నారు కదా సంతూర్ మమ్మీలు, అందరూ పెళ్లిగాని వాళ్ళు కూడా ఉన్నారు. నువ్వు గుమ్మడి పిలిచావు విని. అందులో ఎవరో ఒకరు రిక్వెస్ట్ చేస్తే ఎవరో ఒకరు వస్తారుగా. ఆ మేడం ఎవరో ఒకరు మమ్మీయేనా? మమ్మీయా? లక్స్ మమ్మీ అనుకుంటా. ఓకే మేడం కొంచెం వెనక్కి ఉండండి. నాన్న కిడ్స్ అందరూ స్టేజ్ క్లియర్ చేసేయండి, స్టేజ్కి ఫ్రంట్ వచ్చేయండి. నాన్న స్టేజ్ దిగి స్టేజ్కి ఎదురుగా వచ్చేయండి. ఒకసారి మీ మమ్మీకి ఎదురుగా నిలబడండి, ఓకేనా? సావిత్రి గారు మీరు కూడా వెళ్ళాలి. వెళ్ళొచ్చు సార్, ఈవిడ కొంచెం హెల్ప్ చేయండి. రా సోము, ఇలాంటి పనులే ఇంపార్టెంట్ మనకి.
ఓకే, thank you. మీకు అర్థం కాలేనట్టుంది, మీరు కూడా కిందకు వచ్చేయాలి. కిడ్స్ అందరూ కిందకు వచ్చేయండి నాన్న, కిడ్స్ అందరూ. మేడం మీరు మరి ఓహో అది జరగదులే, ఎందుకులే వద్దులే, ఎందుకులే, సర్లే, ఎన్నో అనుకుంటా అన్నీ జరుగుతూ ఉంటాయండి. ఓకే మేడం కొంచెం వెనక్కి వెళ్ళండి, క్లియర్గా వినండి. మీతో డాన్స్ చేయిస్తానేమో అని చాలా మంది కొంచెం టెన్షన్ పడుతూ ఉన్నారు, అలాంటిది ఏం లేదు, ఇది ఓన్లీ గేమ్. ఆల్మోస్ట్ మీ కిడ్స్ విన్నర్స్, కానీ కిడ్సే అంత బాగా ఆడారంటే మీరు కూడా తగ్గేదేలే ఉంటుంది కదా పర్ఫార్మెన్స్. ఓకే, స్టేజ్ మీద ఉన్న వాళ్ళందరూ కూడా ఎంటీ హ్యాండ్స్ తో ఉండాలి. మీ మొబైల్స్, మీ వాలెట్స్, మీ హ్యాండ్ బ్యాగ్స్ మీకు తెలిసిన వాళ్ళకి మాత్రమే ఇవ్వండి, ఓకేనా? Thank you sir. ఇచ్చేయండి ఇటు. మేడం బెలూన్ తీసుకోండి, చెప్తాను. ఒక్కొక్కరు ఒక్కొక్క బెలూన్ తీసుకోండి. తీసుకోమన్నాను కదా అని పిల్లలకు కూడా తీయకండి. మేడం బెలూన్ తీసుకోండి.
కూర్చోమ్మా, నీకోసం వాళ్ళు అందరూ ఉన్నారా? మన ఇంట్లో చుట్టాలు బోల్డు మంది ఉన్నారు. కిరణ్ అందరూ.
యా మేడం, స్టార్టింగ్ లో గోల్డ్ రింగ్ మిస్ చేసుకున్నారు ఎవరు? ఇలాంటి నేనంటారేమో బాబాయ్. శ్రీదా? ఎవరా శ్రీ? ఎవరు? ఓకే, బెలూన్ ఇలా లెఫ్ట్ హ్యాండ్ తో పైకి పట్టుకోండి మేడం. మేడం కిడ్స్ మీ వాళ్ళకి ఇచ్చేసేయండి కిడ్స్ ని ఒక ఫైవ్ మినిట్స్, అంటే గేమ్ కదా, వాళ్ళకి దెబ్బలు తగులుతాయి అందుకని. కష్టమా సోము? కొంచెం కొంచెం సేపు అలా తీసుకెళ్ళి ఆడించవా? ఏం కాదు, తీసుకెళ్ళరు నేను ఎక్కడికి. రే క్రాప్ వేయించుకోరా అంటే వినవు స్టైల్ అని ఆ పిల్ల భయపడుతుందిరా. నాన్న, మీ నాన్నగారే. ఓకే, గేమ్ వచ్చేసి అమ్మా మీరు కూడా వెళ్ళొచ్చు. ఏంటో. ఓకే మేడం, లెఫ్ట్ హ్యాండ్తో పైకి పట్టుకోండి. క్లియర్గా వినండి, గేమ్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాను. మీకు బెలూన్ ఇచ్చాం కదా, మీ బెలూన్ని మీరు సేవ్ చేసుకుంటూ పక్కవారి బెలూన్ని బ్లాస్ట్ చేయాలి. అది కూడా ఇక్కడ మేము ఆర్ఆర్ ప్లే చేస్తాం. పిన్స్ లాంటివి ఏమీ యూజ్ చేయకూడదు. గేమ్ ఆడాలి కదా అని ఇంటికి వెళ్ళకూడదు, స్టేజ్ దిక్కకూడదు. ఈ ఫ్లోర్ మీదే, ఈ స్టేజ్ మీదే గేమ్ ఆడాలి మేడం. ముఖ్యంగా పాత కక్షలు ఏమన్నా ఉంటే తర్వాత చూసుకోండి మేడం, నాకేం తెలీదు. ఓకేనా? నేల్స్తో మాత్రమే గేమ్ ఆడాలి, ఓకేనా? లెఫ్ట్ హ్యాండ్తో ఇలా బెల్ గోల్ అద్దెకి తీసుకురావాలి మేడం, ఇంకా నేనేం చేయలేను. లెఫ్ట్ హ్యాండ్తో ఇలా బెలూన్ పైకి పట్టుకోండి మేడం. మీ బెలూన్ని మీరు సేవ్ చేసుకుంటూ పక్కవారి బెలూన్ని బ్లాస్ట్ చేయాలి, ఓకేనా? జాగ్రత్తగా గేమ్ ఆడండి, జ్యువెలరీస్ చాలా జాగ్రత్త. పాత కక్షలు ఏమన్నా ఉంటే స్టేజ్ దిగిపోయిన తర్వాత చూసుకోండి మేడం, ఓకేనా? రెడీయా? బాలయ్య బాబు గారిని గుర్తు తెచ్చుకోండి ఒకసారి. రెడీయా? మేడం పట్టుకోండి, కమాన్, బెలూన్ పైకి పట్టుకోండి. నాన్న ఇట్రా నువ్వు ఒక నిమిషం. నాన్నగారు పిలుస్తున్నారు చూడు, చాక్లెట్ ఇస్తారంట. ఇలాంటి టైంలోనే ఆచితూచి అడిగేయాలనిపిస్తుంది ఆయనకి. ఓకే, ఫైనలీ సక్సెస్. మేడం రెడీయా?
ఏంటమ్మా దాచుకుంటారా, ఇంటికి వెళ్తారా? మేడం మైక్ పట్టుకోండి బెలూన్. ఒకసారి మీ మమ్మీస్ గట్టిగా ఓ ఏంటి కమాన్ కిడ్స్ అంటే మీరు క్లాప్స్ కొట్టమని అర్థం. Thank you madam. రెడీయా? Ready, three two one, come
చెరక తోటలో చాటడి బియ్యం లగేజ్ కొడితే లజ్జుండ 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 లజ్జుండ
come on come on come on come on come on. Madam madam వెనక్కి చూసుకోండి, జాగ్రత్త మేడం ప్లీజ్.
లజ్జుండ.
మేడం ప్లీజ్ చూసుకుని గేమ్ ఆడండి, చూసుకుని గేమ్ ఆడండి, జాగ్రత్త. మేడం స్టేజ్ చివర్ల వరకు వెళ్ళొద్దు, మేడం స్టేజ్ ఎండింగ్ వరకు వెళ్ళొద్దు ప్లీజ్. మిడిల్ కి రండి, స్టేజ్ ఎండింగ్ వరకు వెళ్ళొద్దు. అయిపోయింది మేడం, స్టేజ్ ఎండింగ్ వరకు వెళ్ళొద్దు. సార్ ఒకసారి సాంగ్ ఆపండి. అమ్మా మీకు అక్కడే కంఫర్ట్ గా ఉన్నట్టుంది గేమ్ ఆడడానికి, ఒకసారి కిందకు కూడా వెళ్ళొచ్చినట్టున్నారు పైకి. మేడం మీరేనా? ఓకే మేడం, బ్లాస్ట్ అయిన వాళ్ళు ఒక సైడ్కి ఉండండి, బెలూన్ ఉన్న వాళ్ళు ఇలా మిడిల్లోకి రండి, బెలూన్ ఉన్న వాళ్ళు మిడిల్లోకి రండి, బ్లాస్ట్ అయిన వాళ్ళు సైడ్కి ఉండండి ఒక్క టూ మినిట్స్. మేడం బెలూన్ ఉన్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు? మేడం ఇలా రండి మీరు, మేడం ఇలా రండి. స్టేజ్ ఎడ్జిల వరకు వెళ్ళొద్దు మేడం ప్లీజ్, స్టేజ్ హైట్ లో ఉంది కదా. ఓకేనా? రెడీయా? మీరు గేమ్ ఇలా బతిమాలతో ఉంటే అవదమ్మా, రిక్వెస్ట్ చేస్తున్నారు మీరు,
మనం నాశనం అయిపోయినా పర్వాలేదు, పక్కాడు బాగుపడకూడదు.
అదే కదా కాన్సెప్ట్ ఇప్పుడు. రెడీనా madam? Ready? All the best. Three two one, come on. Balloon ఉన్న వాళ్ళు మాత్రమే గేమ్ ఆడాలి. Come on come on come on come on come on. Madam ending వరకు వెళ్ళొద్దు, ఎడ్జిల వరకు
ఇదేందా ఇదే? ఇది నేను చూడలా.
చూడు. కనబడింది.
చుంచు బాగుందానా?
మొహం పిచ్చైపోయింది. కమాన్ మేడం ప్లీజ్, మిడిల్కి రావాలి, మిడిల్కి, అలా ఎండింగ్ వరకు వెళ్ళొద్దు, ఖచ్చితంగా మూవ్ అవుతూ ఉండాలి. Come on come on come on. అమ్మా నేను మనుషులు పెట్టాలి బెలూన్ బ్లాస్ట్ చేయడానికి. ఇంకా అయిపోయింది అయిపోయింది అయిపోయింది. కమాన్ ఓకే సార్ ఒకసారి సాంగ్ ఆపండి. మేడం ఇలా రండి, మేడం మీరు కూడా ఇలా రండి, వరుసగా నుంచోండి ఒకరి పక్కన. మొత్తం ఇక్కడే చూపిస్తున్నారు శక్తి సామర్థ్యాలంతా, పని చేయట్లేదంటండి, ముందు మీరు చెక్ చేసుకోవాలి కదా. సార్ ఇంకో బెలూన్ ఇవ్వండి ఫాస్ట్గా. మేబీ షుగర్లు బీపీలు ఇలాంటివి చూడటం వల్ల వస్తాయి అనుకుంటా. Come on come on come on come on come on.
Winner runner winner. Thank you thank you thank you thank you. ఒకసారి ఇద్దరికి గట్టిగా క్లాప్స్ కొట్టండి. అర్థమై కొంచెం మంది ఆడితే అర్థమై అర్థం కానట్టు కొంచెం మంది ఆడారు గేమ్ ఇందులో. నాకు అర్థమైంది ఆ విషయం. Anyway thank you so much. నిజం చెప్పనా మేడం, మీ బెలూనే బ్లాస్ట్ అవుతుందేమో అని నేను చాలా టెన్షన్ పడ్డాను. ఎందుకంటే స్టార్టింగ్ లో ఆవిడ బెలూనే ఫాస్ట్ గా ఫిల్ చేశారు, కానీ మొత్తానికి మీరు బ్లాస్ట్ చేశారు. Thank you madam. ఇలా యూ షేప్ లో నిలబడండి, యూ షేప్ లో నిలబడండి. రెడీయా? ఓకే మేడం, కొంచెం వెనక్కి వెళ్ళండి. మేడం శారీస్ కట్టుకున్న వాళ్ళు మీ చీర చెంగు తీసుకోండి. ఇలా అది లాంటిది కానీ కాదు. ఓకేనా మేడం, రెడీయా? ఇంకొంచెం వెనక్కి ఉండండి, క్లియర్గా వినండి. ఈ గేమ్లో మేడం, ఈ మేడం ఫస్ట్, సెకండ్ మీరేనా? సెకండ్ ఆ మేడం. బెలూన్ గేమ్లో విన్నర్స్. ఈ గేమ్లో మీ గెలుపు మీ చేతుల్లోనే ఉంది. అది కూడా ఎలా అనేది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆల్మోస్ట్ నాకు తెలిసి మీ కాలేజ్ ప్రజెంట్ కాలేజ్ డేస్ ఎవరికి ఉన్నాయో లేదో నాకు తెలియదు. మీ కాలేజ్ డేస్లో మీరు ఆల్రెడీ ప్రజెంట్ చేసే ఉంటారు. కొన్ని చోట్ల దీన్ని ర్యాంప్ వాక్ అని, మరి కొన్ని చోట్ల క్యాట్ వాక్ అని అంటూ ఉంటారు. అమ్మా నేను ఇంకా పూర్తి చేయలేదు. అక్క అది పక్క క్లియర్గా వినండి. ఫస్ట్ క్లియర్ అయిన తర్వాత అప్పుడు మీరు ఫిక్స్ అవ్వండి అంటూ ఉంటారు. కొన్ని చోట్ల ర్యాంప్ వాక్ అని, మరి కొంచెం కొన్ని చోట్ల క్యాట్ వాక్ అని. మీరు మరీ అంత అలా ఏం చేసి చూపించాల్సిన అవసరం లేదు. ఎవరికి తగ్గట్టుగా వాళ్ళు డ్రెస్సింగ్ వేసుకున్నారు కదా, మంచిగా నడిచి చూపించండి. మీలో the best performance ఎవరు బాగా నడిచి చూపిస్తారో వాళ్ళే విన్నర్. అంతకు మించి ఏం లేదు. ఓకేనా? అది కూడా మీ ఇష్టం, మీ గెలుపు మీ చేతుల్లో ఉంది. డాన్స్ చేసుకుంటూ నడిచినా మాకేం ప్రాబ్లం లేదు. ఓకే మేడం, కొంచెం ఇలా రండి చెప్తాను. మేడం ఇలా మూవ్ అవ్వండి. అంటే మీకు నడవడం రాదని ఒప్పుకుంటున్నారా ఏంటి? నేను చెప్తాను రండి, మీకు ఒక మ్యాటర్. ఇది మీరు చాలా వినాల్సిన విషయం, ఎందుకంటే నెక్స్ట్ ఎప్పుడైనా షోలో పార్టిసిపేట్ చేసినప్పుడు మీకు బాగా యూజ్ అవుద్ది. ఎప్పుడైతే స్టార్టింగ్ నుంచి అటు సైడ్ నుంచి స్టార్ట్ అవుతుందో ఎండింగ్ మీకు దగ్గరికి వచ్చేసేసరికి టెన్షన్ ఆటోమేటిక్గా పెరిగిపోద్ది. మీరు చేయాల్సిన యాక్టివిటీస్ అన్ని వాళ్ళు కంప్లీట్ చేస్తారు, చివరాఖరికి మిగిలేది ఏముండదు అక్కడ. మేడం రెడీయా? రెడీయా? రెడీ కాదా? ఎందుకమ్మా నడవడం రాదా? ఎందుకు ఇప్పుడేగా బాగానే వచ్చారు మీరు. జై బాలయ్య అని యుద్ధం చేశారు వీళ్ళందరి మీద. ఓకే రెడీయా? ఒకసారి గట్టిగా క్లాస్ కొట్టండి మేడం అందరూ కూడా. మేడం ఫ్రంట్కి తిరగండి, క్లియర్గా వినండి. ఇది సోలో పర్ఫార్మెన్స్. ఒకరు వచ్చి పర్ఫార్మెన్స్ చేసి వెళ్ళిన తర్వాత నెక్స్ట్ పర్సన్ స్టార్ట్ అవ్వాలి. వన్ సెకండ్ నుంచి స్టార్ట్ అయింది అనుకోండి మేడం, మీరు ఇలా వాక్ చేసుకుంటూ ఈ మిడిల్కి వచ్చి మన వాళ్ళందరికీ హాయ్ చెప్పాలి. పాపం ఆయన స్టార్టింగ్ నుంచి బ్రేక్ఫాస్ట్ చేశారో లేదో తెలియదు కానీ ఆ మొబైల్ పట్టుకుని అలాగే ఉన్నారు. ఓకేనా? అక్కడ ఎలాగ వీడియో రన్ అవుతుంది కాబట్టి జస్ట్ దానికి ఒక హాయ్ చెప్పి ఇలా ఒక రౌండ్ తిరిగి మీ ప్లేస్ కి మీరు వెళ్ళి నిలబడ్డమే, ఇబ్బంది లేదు. మై హోనా రెడీయా? ఇక్కడ ఇలా చేపెట్టుకోండి మేడం. Ready sir? Ready? నా వైపు వద్దు మేడం, ఇలా రండి. Okay, ready, three two one, come on. Style మారింది. ఒక్కసారి హా- ఆ, అంతే, అంతకు మించి ఏముంది madam. Thank you so much madam. మీరు కూడా సేమ్. ఓ, ఒకసారి గట్టిగా claps. Come on everyone. Very nice, super రా, అదిరిపోయింది. ఎస్, క్షత్రియ లేడీసా మజాకా? Madam come on. Thank you.
తిరగదీసావు కదరా.
Wow wow wow, thank you madam. రండి. Thank you. ఆహా మేడం, కంప్లీట్ చేశాను, ఏం కాదు. Come on. ఇది ఎలా జరిగిందిరా? Wow, come on madam, రండి. వావ్, ఒకసారి ఆపండి సార్. అమ్మ, ఏం జరిగింది? డిమార్ట్ లో ఆఫర్లో అన్న పెట్టు. Thank you. Wow, very nice, thank you so much madam. రండి. దేనికిరా? Wow, come on, thank you so much. రెడీయా? మీరైనా ట్రెండ్ ని సృష్టించండి, ట్రెండ్ ఫాలో అవ్వకండి. Wow wow wow, come on. ఒకసారి క్లాప్స్ కొట్టండి ఆవిడ గట్టిగా. Very nice, thank you so much madam. Please come on. ఇది original. Wow, thank you, very nice. Wow, come on come on come on come on come on come on. Thank you sir. Song ఆపండి.